తక్కువ, తక్కువ అని. మళ్ళీ మన ముందు, ముందు ఇస్తాను, పడుకోండి. எல்லாருக்கும் வாட்ச் இருக்கு.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
విషయం చెప్పు బా, ఏమి ఏం చేస్తున్నావు అని విషయం చెప్పు. నాయుడు, మాట్లాడు, లైవ్లో మాట్లాడు. విషయం చెప్పు, ఏమని?
సంతపేట నియర్ పాంచాలపురం వద్ద కలగన, చిత్తూరుకి దగ్గరగా ఉన్న పాంచాలపురం, అందులో గుట్ట గత
మేడం.
గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. గోవింద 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 గోవింద. ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. గోవింద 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 గోవింద. ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
బాబు.
జై శ్రీరామ్.
இன்னும் ஒழுக்கேத்தி
సగం కట్ చేసాము.
ఈ అబ్బాయిని పంపించండి.
లాస్ట్ వేద్దాం.
దిష్టి తీసేసి మళ్ళీ.
అసలు ప్రస్తుతం మేమున్న స్థలం వచ్చి చిత్తూరు సంతపేట పాంచాలిపురం నందు ఉన్న పెరుమాళ్ గుట్ట. ఇది అతి పురాతనమైన గుట్ట. ఒకప్పుడు కార్తీక దీపం వస్తే హిందూ బంధువులందరూ సంతపేట నుంచి భారీగా ఊరేగింపు వచ్చి ఇక్కడ దీపాలు వెలిగించేవారు. సో అట్లాంటి ఆచారం ఇప్పుడు కనుమరుగైంది. సో నెక్స్ట్ వచ్చే జనరేషన్కి ఇక్కడ ఉన్న ఇట్లాంటివి ఏమీ తెలియదు. సో అందువల్ల ఈరోజు ఏకాదశి సందర్భంగా ఈ పెరుమాళ్ గుట్టలో మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హిందూ బంధువులందరూ ఏకమయ్యి ఈరోజు శుభ్రం చేసి దీపారాధన చేయడం జరిగింది. సో ఈ కార్తీక దీపోత్సవానికి ఇక్కడ పెద్ద ఎత్తున దీపం వెలిగించడానికి కూడా అందరూ సిద్ధమైనారు. మళ్ళీ ఇది ఒక హనుమంతుడి ఉన్న స్థలం కాబట్టి పూర్వ వైభవం తీసుకురావడానికి అందరూ ఏకమైనారు సంతపేట వాస్తవ్యులు అందరూ. సో ఈ కార్తీక దీపాన్ని ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ వెంకటరమణ గోవింద గోవింద.
కొంచెం జరుపుకోండి. ఆన్ పనిలే.
వేలు కిందంతా.
అందరికీ నమస్కారం. నా పేరు గౌరీ, నగర సంయోజక విశ్వ హిందూస్ నుంచి వచ్చినాము. మేము స్త్రీలు కూడా వచ్చి ఈ కొండనంతా శుభ్రం చేసి ఇక్కడ దేవుడు ఉండాలని దీపం పెట్టి పూజలు చేసినాము. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వచ్చి అదే విధంగా దర్శనం చేసుకొని పూజలు చేసుకోమని ప్రార్థిస్తున్నాం.
అక్క, మీరేమన్నా చెప్పండి.
చెప్పండి. మా ఇక్కడ పాడుపడిందని శుభ్రం.
ఏం చేసినామో అది చెప్పండి సార్.
ఇక్కడ వచ్చి గుడిని ఇంప్రూవ్ చేసేకి మేమందరూ సహకరిస్తున్నాము. మీరందరూ అదే విధంగా సహకరించాలని కోరుకుంటున్నాము.
డ్రెస్, వైట్ డ్రెస్.
సర్వార్థసమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందర జామామృతముని మానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
స్పీచ్ ఇవ్వండి, రెండు అట్లా. భద్ర గారు.
మంగళాశాసన పురోగమైః సర్వైశ్చ పూర్వైశ్చ
ఓం నమో వెంకటేశాయ. పాంచాలపురం, సంతపేట పాంచాలపురం దగ్గర గ్రామము.
పెరుమాళ్ గుట్ట పైన.
పెరుమాళ్ గుట్ట వెలసి ఉన్నది. అక్కడ అతి పురాతనమైన ఏడుకొండలవాడు ఒక కొండ మీద వెలసి ఉండడము, అది గుండు మీద వెలసి ఉండడం అనేది చాలా సంతోషము. సంతపేట పుర ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఈ కొండ గురించి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా ఈ పురాతనమైన దేవస్థానానికి వచ్చి ప్రతి ఒక్కరు హిందూ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఈరోజు పూజా కార్యక్రమము జరిపించడము చాలా శుభ సూచకము. ఓం నమో వెంకటేశాయ.
ఇక్కడ దీపం పెట్టడం జరుగుతుంది మన వాళ్ళందరూ. దాన్ని ఈరోజు పూజ చేసి చెప్పు, నువ్వే చెప్పు.
మీరే కూడా చెప్పండి. చెప్పండి, మీరంతా పెద్దోళ్ళు కదా, లీడ్ చేశారు కదా ఇక్కడ, చెప్పండి.
దీపం పెట్టి ఆగిపోయింది, ఇప్పుడు మనం పునః ప్రారంభిస్తున్నామా?
అంతే.
దీపం వెలిగించారు.